తిరుపతిలోని శ్రీ గోవిందరాజస్వామి ఆలయ విమాన గోపుర స్వర్ణ తాపడం పనుల్లో భారీ గోలుమాల్ జరిగిందనే ఆరోపణలు పెద్ద ఎత్తున వెల్లువెత్తుతున్నాయి. ఇక పవిత్రమైన ఆలయ విమాన గోపురం స్వర్ణ తాపడం పనులకు టీటీడీ 100 కిలోల బంగారాన్ని కేటాయించి చేపట్టిన ఈ పనుల్లో సుమారు 50 కేజీల బంగారం మాయం కావడంపై భక్తుల్లో తీవ్ర ఆందోళన నెలకొంది. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణ రెడ్డి అందిస్తారు.
ప్రపంచంలోనే అతిపెద్ద హైందవ ఆధ్యాత్మిక సంస్థ అయిన తిరుమల తిరుపతి దేవస్థానం గత కొద్ది రోజులుగా వివాదాలు చుట్టుముడుతున్నాయి. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి స్వయాన అన్నగా పిలువబడుతున్న తిరుపతి శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయ యొక్క విమాన గోపురానికి సంబంధించి స్వర్ణతాపడానికి సంబంధించిన పనులను వైకాపా హయాంలో అంటే 2022లో ప్రారంభించారు. ఆ తర్వాత ఏడాది పాటు సాగిన యొక్క స్వర్ణతాపన పనులు కూడా పూర్తి అయింది. అయితే ఇందులో 100 కేజీల బంగారంతో ఈ యొక్క తిరుపతి శ్రీ గోవిందరాజస్వామి ఆలయ విమాన గోపుర స్వర్ణతాపన పనులు చేపట్టారు. ఇందులో 50 కేజీల బంగారం మాయమైనట్లు కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు చెలరేగుతున్న పరిస్థితుల్లో అటు భక్తులు ఇటు టీటీడీ సిబ్బంది కూడా నివ్వెరబోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం తిరుపతిలోని శ్రీ గోవిందరాజస్వామి ఆలయానికి పక్కనే ఉన్న యొక్క మాడవీధి ఒక పక్కన ఉన్న భవనం పై నుంచి మనం యొక్క విజువల్స్ కూడా చూడొచ్చు. మనం చూస్తున్న ఇప్పుడు గోవిందరాజస్వామి యొక్క ఆలయానికి సంబంధించి ఒక ప్రధాన గోపురము మనం చూస్తున్నాం. ఇక్కడ నుంచి ఈ యొక్క ఆలయము సుమారు ఒక 200 మీటర్ల వరకు ఈ యొక్క ఆలయం విస్తరించి ఉంది. ఈ ఆలయానికి 2022లో వైకాపా ప్రభుత్వం హయాంలో ఆలయ విమాన గోపురానికి సంబంధించి 100 కేజీల బంగారంతో అంటే సుమారు అప్పటి ధర ప్రకారం 32 కోట్ల రూపాయలతో ఈ యొక్క స్వర్ణతాపరం పనులు ప్రారంభించారు. అయితే ఈ యొక్క టీటీడీకి సంబంధించి ఖజానా నుంచి ఈ యొక్క బంగారాన్ని తీసుకొచ్చి ఈ యొక్క స్వర్ణతాపరం పనులు చేశారు. అంటే ఈ యొక్క స్వర్ణతాపరానికి సంబంధించి 9 లేయర్లను యొక్క గోపురానికి సంబంధించిన స్వర్ణతాపరం పనులు ఏర్పాటు చేయాల్సి ఉంది. అయితే కేవలం 2 ఒక లేయర్లతోనే ఆ యొక్క స్వర్ణతాపరం పనులు కూడా చేసినట్లు కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. స్వర్ణతాపరం పనులు కూడా చేపట్టడం జరిగింది. అంటే ఖజానా నుంచి విడతల వారీగా అవసరమైన బంగారాన్ని ఈ యొక్క స్వర్ణతాపరం పనులకు తీసుకొచ్చి అక్కడ నుంచి ఆ యొక్క పనులను నిర్వహించడం జరిగింది. అయితే మరోవైపు ఈ యొక్క స్వర్ణతాపరం సమయంలోనే యొక్క అత్యంత పురాతనమైన చారిత్రాత్మకమైన ఈ గోపురంలోని సుమారు 32 విగ్రహ దేవతామూర్తుల విగ్రహాలను ధ్వంసం చేసినట్లు కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు చెలరేగుతున్నాయి. దీనికి సంబంధించి మరోవైపు విజిలెన్స్ అధికారులు కూడా సమగ్రంగా లోతైన విచారణ చేపడుతున్నట్లు కూడా సమాచారం ఉంది. అంటే ప్రధానంగా ఈ యొక్క ఏదైతే ఈ యొక్క స్వర్ణతాపరం పనులకు సంబంధించి టెండర్ను జ్యోతి అనే ఓ మహిళ ఆ టెండర్ను దక్కించుకోవడం జరిగింది, కాంట్రాక్టు. అయితే ఆమె ఈ యొక్క పనులు నిర్వహించకుండా సబ్ లీజుకి ఇచ్చినట్లుగా కూడా ఆరోపణలు వస్తున్నాయి. అయితే ఈ సబ్ లీజు తీసుకున్న వ్యక్తులు కూడా అన్య మతస్థులుగా కూడా చేసినట్లు కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ కారణంగానే ఆ యొక్క ఆలయ గోపురానికి సంబంధించిన కొన్ని విగ్రహాలను కూడా ధ్వంసం చేసినట్లుగా కూడా ఆరోపణలు చెలరేగుతున్నాయి. అంటే ప్రధానంగా గతంలో కూడా ఈ యొక్క వైసీపీ హయాంలో కూడా ఈ యొక్క కల్తీ నెయ్యి ఓవైపు విచారణ జరుగుతుంటే మరోవైపు ఈ యొక్క పరకామణి చోరీ కేసు విచారణ కూడా వేగవంతంగా జరుగుతుంది. తాజాగా ఈ యొక్క వస్త్రానికి సంబంధించి అవినీతి కూడా జరిగినట్లు కూడా పెద్ద ఎత్తున చెలరేగుతుంది. మరో ఇప్పుడు తాజాగా ఈ గత 2-3 రోజులుగా ఈ యొక్క తిరుపతి శ్రీ గోవిందరాజస్వామి ఆలయ గోపురానికి విమాన గోపురానికి సంబంధించి స్వర్ణతాపనం పనుల్లో కూడా అవినీతి అక్రమాలు జరిగినట్లు కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు చెలరేగుతున్న నేపథ్యంలోనే ఈ యొక్క భక్తుల యొక్క మనోభావాలు కూడా సున్నితమైన ఈ యొక్క అంశం పట్ల భక్తుల మనోభావాలు దెబ్బతినే పరిస్థితి కూడా కనిపిస్తుంది. అంటే పురావస్తు శాఖ అనుమతి లేకుండా ఈ యొక్క ఏదైతే 32 విగ్రహాలు ఉన్నాయో వాటిని ఏ విధంగా ధ్వంసం చేశారని కూడా భక్తులు పెద్ద ఎత్తున ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు 2023లోనే ఈ యొక్క పనులు అక్రమాలు అవినీతి చోటు చేసుకున్నట్టుగా కూడా స్థానికులు, మరోవైపు హిందూ జన సంఘ్ ఒక సంస్థ కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు లేవనెత్తింది. అయితే ఈ ఆరోపణలు కూడా టీటీడీ అప్పటి ఖజానా అధికారులు ఎవరైతే ఉన్నారో వారు ఆరోపణలు కూడా తోసిపుచ్చారు. పూర్తిగా ఈ యొక్క స్వర్ణతాపడం పనులు కూడా అధికారుల యొక్క పర్యవేక్షణలో సీసీ కెమెరాల నిఘాలోనే పూర్తిగా జరుగుతున్నట్లు కూడా వాళ్ళు ఒక ప్రకటన కూడా విడుదల చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇద్దరు ఎవరైతే ఈ యొక్క సబ్ లీజ్ తీసుకున్నారో ఆ యొక్క కాంట్రాక్టర్లను కూడా టీటీడీ అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఆ తర్వాత వారిని వదిలిపెట్టడం కూడా జరిగింది. అంటే ఇవి పూర్తిగా ఇవన్నీ ఎపిసోడ్ అంతా చూస్తుంటే అంటే ఉద్దేశపూర్వకంగానే జరిగిందా లేక అధికారుల ప్రమేయం ఏమైనా ఉందా దీంట్లో అని కూడా పూర్తిగా అధికారులు ఓవైపు విజిలెన్స్ అధికారులు కూడా లోతైన విచారణ చేస్తున్నట్టు తెలుస్తుంది. మొత్తానికి ఈ యొక్క శ్రీవారి భక్తుల మనోభావాలను దెబ్బతీయకుండా ఏదైతే జరిగిన సంఘటన పైన కూడా సమగ్రంగా విచారణ జరిపి బాధ్యులపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఒక హిందూ సంఘాలు అదేవిధంగా భక్తులు కూడా కోరుతున్నారు. కెమెరామెన్ రమణతో నారాయణ, rajnews.